హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బూందీ లడ్డు చేసి చూపించబోతున్నానండి. లడ్డు రెసిపీ రాని వాళ్ళు, లడ్డు చేయడం పెద్ద రిస్క్ అని అనుకునే వాళ్ళు చాలా ఈజీగా ఈ సంక్రాంతికి ఇలా బెల్లంతో చేసుకోండి. షుగర్ పేషెంట్స్కి కూడా ఎంత ఇష్టంగా తినేవాళ్ళు చక్కగా పెట్టేయచ్చు లడ్డూలు. షుగర్ పేషెంట్స్కి కూడా ఇవ్వచ్చు. ఇలా బెల్లంతో చేసుకుంటే పాకం టెన్షన్ కూడా ఉండదండి. పాకం చాలా ఈజీగా ఉంటుంది. మనకి చక్కెరదైతే పాకంలో కాస్త టెన్షన్గా ఉంటుంది కదా కొత్తగా చేసేవాళ్ళు. ఇదైతే ఏ టెన్షన్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నానండి. కొలతలతో చూపిస్తాను. అందులో చిటికెడు ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను బెల్లం కూడా కొలత చూపిస్తున్నాను. వన్ గ్లాస్కి ముప్పావు గ్లాస్ తీసుకున్నానండి నేను బెల్లము. ఇది ముద్ద బెల్లము, పాకానికి ఇది అరిసెల బెల్లం అంటారు కదండి, జిగటగా ఉంటుంది ముద్దగా, బంక బెల్లం అన్నమాట. ఇది ముప్పావు గ్లాస్ సరిపోతుంది. నార్మల్గా అయితే వన్ గ్లాస్కి వన్ గ్లాస్ తీసుకోవాలి. ఇది కొంచెం తీపి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ముప్పావు గ్లాస్ తీసుకున్నాను, సరిపోతుందండి. అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా బెల్లం అంతా కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత నేను వడగట్టేస్తున్నాను. స్టవ్ మీద పెట్టకుండా నార్మల్గా ఇలా డైరెక్ట్గా కరిగించేసేసి చక్కగా వడగట్టేస్తున్నాను. ఇలా బెల్లం నీళ్ళని వడకట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి ఎంత డస్ట్ వచ్చేసిందో. ఇలా బెల్లంలో చాలా డస్ట్ ఉంటుంది కాబట్టి వడకట్టేసుకోవాలి. చక్కగా ఇలా వడకట్టుకున్న బెల్లం నీళ్ళని అదే గిన్నెలో చక్కగా గిన్నె కడిగేసుకొని అదే గిన్నెలో పోసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న శనగపిండి ఉంది కదా, అందులో వంట సోడా, చిటికెడు ఉప్పు కూడా వేసేసి బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు అందులో వాటర్ యాడ్ చేస్తూ చక్కగా పిండిని బాగా బీట్ చేస్తూ కలుపుకుంటే చక్కగా ఫ్లఫీగా బూందీ అనేది మనకి మంచిగా వస్తుందన్నమాట, రౌండ్గా. చూడండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. బజ్జీల పిండి అయితే కాస్త మనకి లూజ్గా ఉన్నా సరిపోతుంది, కానీ ఇది కన్సిస్టెన్సీ చిక్కగా ఉండాలండి బూందీకి మనకి, అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని నేను చిన్నగా ఇలా చిల్లులు గరిటె చిన్నది తీసుకున్నానండి. బూందీ చిన్నగా వస్తే లడ్డూలు మంచిగా చూడటానికి చాలా బాగుంటాయి. పెద్దగా వస్తే కొంచెం చూడటానికి అంత బాగోదన్నమాట. చిన్న చిన్నగా బాగా వస్తుంది. ఇలా బూందీ గరిటె తీసుకొని మరొక చిన్న గరిటెతో కొద్ది కొద్దిగా పిండి వేస్తూ బూందీ దూసుకోవాలి. చక్కగా మనం ఆయిల్లో ఎంతైతే బూందీ పడుతుందో అంత మాత్రమే వేసుకోవాలండి. ఎక్కువ వేస్తే మనకి ముద్దలు ముద్దలుగా బూందీ అనేది ఉండలు కట్టేస్తుంది.
పర్ఫెక్ట్గా రాదు, సెపరేట్గా ఇలా ఇండివిజువల్గా రాదు, ముద్దలు కట్టేస్తుంది. మనకు ఆయిల్లో ఎంతైతే పడుతుందో అంత మాత్రమే దూసుకోవాలి. ఎప్పుడైనా లడ్డూకి బూందీ ఎలా ఫ్రై చేసుకోవాలంటే హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి త్వర త్వరగా తీసేయాలి. ఇలా వేయగానే మనం చూడండి కలర్ అస్సలు చేంజ్ అవ్వనివ్వకూడదు. అలా అని మొత్తంగా ఫ్రై కాకుండా కూడా తీసుకోకూడదు. టిప్ ఇలా చెప్తాను చూడండి. ఫస్ట్ టిప్ చెప్పాను, హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, త్వర త్వరగా తీసేసుకోవాలి మనం వేయగానే. ఇలా ఒక గిన్నెలోకి మనం తీసుకున్న ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న బూందీ గిన్నెలోకి వేసుకొని మూత పెట్టేసి అలా పక్కన పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టి ఉంచడం వల్ల బూందీ అనేది గట్టి పడకుండా మనకి మంచిగా లడ్డూలు చుట్టేటప్పుడు సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి. బూందీ మనం వేసుకునేటప్పుడు గరిటె వెనకాల క్లీన్ చేస్తూ వేసుకోవాలి. అలా అయితేనే బూందీ మనకి నీట్గా వస్తుంది, లేదంటే పర్ఫెక్ట్గా రాదు బూందీ గరిటెని. తర్వాత కొద్దిగా బూందీని ఇలా మిక్సీ బౌల్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం వేసుకున్న బూందీలోకి బూందీలో నుంచి కొద్దిగా తీసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం పట్టేసుకుందాము. స్టవ్ మీద మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళని స్టవ్ మీద పెట్టేసుకొని చక్కగా పాకం ప్రిపేర్ చేసేసుకుందాము. బెల్లం అంతా కరిగిపోయింది కదా, మనకి పాకం త్వరగానే వచ్చేస్తుంది. పాకం త్వరగా రావడానికి వాటర్ చాలా తక్కువగా వేసామనుకోండి పాకం త్వరగా వస్తుంది. అదే వాటర్ ఎక్కువ వేసారనుకోండి పాకం రావడానికి చాలా టైం పడుతుంది. బెల్లం ఒక పొంగు వచ్చిన తర్వాత అందులో యాలకుల పొడి వేసేసాను. ఒక పొంగు వచ్చిన తర్వాత వేసుకోండి యాలకుల పొడి. చూడండి పాకం ఏమీ రాలేదు. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని పాకం చెక్ చేస్తూ ఉండాలండి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి వేసుకుంటే మంచి చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా లడ్డూల్లో కానీ అరస పాకంలో కానీ నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి కొంచెం ముద్దకొచ్చేసింది కదా బెల్లం అనేది. ఇలా పాకం చెక్ చేసుకోవాలి. చూడండి తీగ పాకం వచ్చేసింది. ఇలా ముద్దకి రాగానే అలా లైట్గా తీగ పాకం రాగానే మనం బూందీ అందులో వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న బూందీ కూడా వేసేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొద్దిగా బూందీ, దానివల్ల బూ మనకి లడ్డూలు అనేవి సాఫ్ట్గా వస్తాయన్నమాట. బూందీ మొత్తంగా వేసేసుకొని అంతా పాకంలో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. పాకం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి బూందీని. స్టవ్ ఆఫ్ చేసేయాలండి. బూందీ వేసేగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి పాకంని. వెంట వెంటనే మనం లడ్డూలు చుట్టేసుకోవాలండి. వేడిగా ఉండగానే చేతులు అస్సలు తడి ఉండకూడదండి. తడిగా ఉంటే మనకి లడ్డూలు అనేవి త్వరగా పాడైపోతాయి, బూజు వచ్చేస్తాయి. అస్సలు తడిగా ఉండనివ్వకండి. చేతులకి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని లడ్డూలు చుట్టేసుకోండి.
ఇలా అంతా పాకంలోకి బూందీ మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి, మరీ బాగా వేడిగా ఉంటుంది కదా, రెండంటే రెండే నిమిషాలు మూత పెట్టేసి వెంటనే చక్కగా చేతులకి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకొని, ఇంకా బాగా వేడిగానే ఉందండి. నేను కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టేసుకోవాలి. లడ్డు ఎంత బాగా పిసికితే అంత సాఫ్ట్గా గట్టిగా విచ్చుకుపోకుండా మంచిగా వస్తుందండి. పర్ఫెక్ట్గా బాగా పిసుకుతూ చేసుకోవాలండి లడ్డూలు ఎప్పుడైనా, లేదంటే విచ్చుకుపోతాయి, గట్టిగా ఉండవు. మనం తీస్తుంటేనే విచ్చుకుపోతాయి. బాగా పిసుకుతూ ఉండలు చుట్టుకోవాలి లడ్డూలు ఎప్పుడైనా కూడా. కొంచెం పెద్ద సైజులో చేస్తే కనుక రెండు చేతులతో చుట్టేసుకోవాలి. నేను చిన్నగా చేస్తున్నాను కాబట్టి ఒకే చేతితో చేస్తున్నాను. చూడండి, అన్నీ ఇలా లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డు బెల్లంతో రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటాయి, అస్సలు డిఫరెన్స్ ఏమీ అనిపించదండి, చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. See you next video. Bye bye.